Hi, welcome to Bhanu Guntur channel. ఈరోజు మనం చూడబోయే వీడియో ఏంటంటే మా విలేజ్లో పెరట్లో ఏమేమి మొక్కలు ఉన్నాయో చూపించేస్తానండి. ఎలా పెంచాలో కూడా చెప్తాను. ఇది వచ్చేసి వంకాయ చెట్టు, చూస్తున్నారా? సో ఇది మొత్తం అంతా కూడా పెరట్లో ఉన్న చెట్లు, బయట ఇవి గేట్ బయట. సో గేట్ లోపల కూడా ఉంటాయి చెట్లన్నీ, చూపిస్తాను మొక్కలన్నీ కూడా. ఇది వచ్చేసి ముద్ద మందారం, చాలా ముద్దు ముద్దుగా ఉంటుంది, రెడ్ కలర్లో ఉంది చూస్తున్నారా, చాలా బాగుంటుంది. సో దేవుడికి అవే పెడుతుంటాం డైలీ మేము. ఇది వచ్చేసి తులసి మొక్క, చాలా గుబురుగా వచ్చింది కదా, చాలా బాగుంది. కరెక్ట్గా గేట్ ముందు అయితే వచ్చింది. ఇది వచ్చేసి వంకాయ, గుత్తి వంకాయలో గ్రీన్ కలర్ గుత్తి వంకాయలు ఉంటాయి కదా, అవి ఇప్పుడే కోసాము, పెద్ద పెద్దవి అన్నీ. సో కొంచెం చిన్నవి ఉన్నాయి, అవి చూపిస్తున్నాను మీకు. సో ఇంకా అక్కడ వచ్చేసి కాకరకాయ చెట్టు ఫుల్గా అల్లుకుంది ఒక పందిర్లాగా. ఇప్పుడు నేను పట్టుకున్నది వచ్చేసి ముక్కు పుడక చెట్టు. సో చిన్నప్పుడు ముక్కు పుడకలా పెట్టుకొని ఆడుకునే వాళ్ళము. అండ్ తర్వాత ఇది వచ్చేసి వెన్న ముద్ద పూలు, చూడండి ముద్దుగా ఉంటాయి కాబట్టి వాటికి పేరు వెన్న ముద్ద అని పెట్టినట్టున్నారు I think. అందులోంచి తేనె అయితే వస్తుంది. సో అది గుర్తొచ్చింది నాకు అక్కడ. చూస్తున్నారు కదా, ఈ చెట్టు కూడా చాలా బాగుంటుంది ఫ్లవర్స్. ఇది సీతాఫలం చెట్టుకి కాకరకాయ తీగ అయితే అల్లుకుంది. సీతాఫలం కాయలు వచ్చినప్పుడు మీకు నెక్స్ట్ టైం చూపిస్తాను. సో ఈ చెట్లన్నీ కూడా మా అత్తయ్య మా మామయ్య వాళ్ళు పెంచుతారు మంచిగా. విలేజ్లో ఉంటే ఇలాగా కూరగాయలు అన్నీ కూడా మంచిగా కాస్తుంటాయి. సో సిటీలో ఈ లైఫ్ అనేది ఉండదు కదా. సో చాలా న్యాచురల్, క్లైమేట్కి చాలా దగ్గరగా ఉంటాము, నేచర్కి. సో చూడండి ఎన్ని ఫ్రెష్ ఆర్గానిక్ వెజిటేబుల్స్ వస్తున్నాయో. ఇదే నేతి బీరకాయల చెట్టు. సో ఎంత బాగుంటాయో ఇదైతే కార్తీక మాసంలో స్టార్ట్ అవుతాయి, ఇంకా వస్తున్నాయి. సో ఇవే ఫైనల్. సో వాటిని కొన్ని సైడ్స్ సొల్లు బీరకాయలు అని కూడా అంటారు. మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. ఇంక ఇది వచ్చేసి కాకరకాయ చెట్టు. సో పాదు, కాకరకాయ పాదు అంటారంట. సో ఇవి వచ్చేసి ఒంట్రెక్క మందారం. ఇందాక మనం ముద్ద మందారం చూసాం కదా, ఇప్పుడు ఇది ఒంట్రెక్క మందారం. సో దేవుడికి రెడ్ ఫ్లవర్స్ చాలా ఇష్టం కాబట్టి పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. ఇంక ఈ పక్కన కూడా నేతి బీరకాయల చెట్టు అయితే ఉంది. సో ఈ కింద వచ్చేసి చూడండి పుదీనా వచ్చింది. యాక్చువల్లీ పెట్టాము, వస్తుందో లేదో డౌటెడ్గా పెడితే పుదీనా అయితే చాలా మంచిగా ఫ్రెష్గా వచ్చింది. సో ఎప్పుడు కావాలో అప్పుడు బిర్యానీ చేసుకోవచ్చు. సో ఇది వచ్చేసి మనీ ప్లాంట్. ఇంకా ఇంతకుముందు చాలా పెద్దగా ఉండేది కానీ ఇప్పుడు తగ్గిపోయింది. ఇవి వచ్చేసి మల్లెపూలు. మల్లెపూలలో కూడా పెద్ద జడ మొగ్గు ఉంటాయి కదా, ఆ పెద్ద పెద్ద ఫ్లవర్స్ వస్తాయి, సమ్మర్లో బాగా విరబోస్తాయి చెప్పాలంటే. ఇది వచ్చేసి వేప చెట్టు, ఇప్పుడే స్టార్ట్ అయింది, చిన్నగా పెద్దది అవుతుంది. ఇంక ఇది బెండకాయ, ఒకే ఒక బెండకాయ చూస్తున్నారా, లేడీస్ ఫింగర్ చెట్టు.
ఇంక ఈ పక్కనే వచ్చేసి సన్నజాజి చెట్టు అయితే ఉంటుంది. సో అది కూడా చూపించేస్తాను చూడండి. సో ఇదైతే ఫుల్ డాబా మీద దాకా అల్లుకొని ఉండేది ఇంతకుముందు. సో ఇప్పుడు కొంచెం తగ్గింది. సమ్మర్ టయానికి మళ్ళీ ఫుల్గా అల్లేసుకుంటుంది. పూలు కూడా చాలా మంచిగా వస్తాయి, చాలా ఎక్కువగా వస్తాయి ఫ్లవర్స్. ఇంకా మీకు పచ్చిమిర్చి చెట్టు కూడా చూపిస్తాను చూడండి. చూస్తున్నారా పచ్చిమిర్చి, చిట్టి చిట్టి పచ్చిమిర్చి సూపర్ ఘాట్ అయితే ఉంటాయి. సో దాంతోపాటే అక్కడ పాలకూర కూడా ఉంది చూస్తున్నారా, పాలకూర ప్లస్ మిర్చి రెండు మిక్స్డ్. ఇంక ఇది వచ్చేసి ఈ సీజన్లో మెయిన్గా కాస్తున్నాయి చిక్కుడుకాయలు, చాలా ఫుల్గా వస్తున్నాయి. సో చూపిస్తున్నాను చూడండి, మీకు ఆ ఆకుల్లో కనిపిస్తున్నాయో లేదో కానీ. సో ఇది ఫుల్ డాబా మీద అంతా ఫుల్గా స్ప్రెడ్ అయిపోయి ఉంది, అది కూడా చూపిస్తాను మీకు. చూస్తున్నారా? సో ఇదంతా కూడా ఈ చెట్లు ఈ మొక్కలన్నీ పెంచడం కూడా మా అత్తయ్య మా మామయ్య వాళ్ళు చేస్తుంటారు. సో మేమైతే ఊరు వచ్చాము. సో మా ఊర్లో చెట్లు ఎలా ఉంటాయో మీకే చూపిస్తున్నాను. సో విలేజ్లో ఎలా ఉంటాయి ఏంటనేది. బీరకాయలు చూడండి, లేత లేతగా ఉన్నాయి. ఇవైతే ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి రావడం అనేది. సో ఇది కూడా డాబా మీదకి ఫుల్గా అల్లుకుంది. సో నెక్స్ట్ మనం పైకి వెళ్ళేసి మొత్తం అసలు ఎంతవరకు అల్లుకుంది అనేది మొత్తం చూపిస్తాను మీకు. చూస్తున్నారా ఆ ఫ్లవర్స్ అలా ఉంటాయి. యాక్చువల్లీ అవి నేను కొయ్యలేదు, అవి గోడ మీద పడితే తీసాను. సో మీకు చూపిస్తున్నా ఏ ఏ చెట్టుకి ఏ ఫ్లవర్స్ ఎలా ఉంటాయి అనేది. సో పైకైతే వెళ్ళిపోదాం, let's go. చూస్తున్నారా ఇదంతా కూడా చిక్కుడు చెట్టే. అసలు ఆ ఆకు కొంచెం పక్కకు జరిపితే చాలు మీకు ఎన్ని చిక్కుడుకాయలు కనిపిస్తూ ఉంటాయో చూస్తున్నారు కదా. సో ఇవైతే క్లియర్గా కనిపిస్తున్నాయి, చాలా ఉన్నాయి లోపల. ఆల్మోస్ట్ మేమైతే చాలా కోసేసాము, అయినా కూడా ఫుల్గా ఉన్నాయి. సీజన్ కదా ఇప్పుడు, సో ఈ టైంలో బాగా వస్తుంటాయి చిక్కుడుకాయలు. చూసారా ఫుల్గా అల్లుకుంది. సో మీకు క్లియర్గా చూపిస్తాను. సో చూస్తున్నారా ఎన్ని చిక్కుడుకాయలు. సో ఏంటంటే విలేజ్ లైఫ్ చాలా బాగుంటుంది. ఇక్కడ అసలు కూరగాయలు కొనుక్కునే అవసరమే ఉండదు. సో ఎక్కడ అంటే చిన్న మట్టి స్పేస్ ఉన్నా కూడా మనం ఏ మొక్క పెట్టినా కూడా ఈజీగా బతుకుతుంది, వెజిటేబుల్స్ అయితే వచ్చేస్తాయి. అదే సిటీలో అయితే అన్ని కూరగాయలు కొనుక్కోవాల్సిందే. ఇక్కడైతే రూపాయి ఖర్చు లేకుండా రోజు వెజిటేబుల్స్ అయితే వస్తాయి. వెజిటేబుల్స్ అనే కాదు, ఫ్లవర్స్ దగ్గర నుంచి అన్నీ కూడా మంచిగా పండించుకోవచ్చు. ఎంతైనా కానీ విలేజ్ లైఫ్ చాలా బాగుంటుంది. ఏమంటారు కామెంట్ చేయండి. చూస్తున్నారా ఈ పక్కన వచ్చేసి బీరకాయ చెట్టు ఆల్రెడీ మీకు కింద చూపించాను కదా, అదే పైకి వచ్చింది తీగ అనేది. సో ఇక్కడ మీకు మళ్ళీ ఎందుకు చూపిస్తున్నా అంటే చిన్న చిన్న బేబీ బీరకాయలు అయితే ఉన్నాయి చూస్తున్నారా. సో ఇలా స్టార్ట్ అవుతాయి ఫస్ట్ బీరకాయలు అయితే. సో దాని చివరన ఫ్లవర్ అయితే వస్తుంది. చూస్తున్నారా ఎంత క్యూట్గా ఉన్నాయో బేబీ బీరకాయలు. సో అవే బీరకాయలు పెద్దవి అవుతూ ఉంటాయి. ఈ చెట్టు కూడా ఫుల్గా స్ప్రెడ్ అవుతుంది డాబా నిండా.
చాలా కలర్స్ చామంతి పూలు కూడా ఉన్నాయి ఇక్కడైతే పెట్టాము. ఇవన్నీ కూడా దేవుడికి పెట్టుకోవచ్చు డైలీ. సిటీలో అయితే ఈ ఫ్లవర్స్ కూడా కొనాలి. అసలు మెయిన్ కొనడం డబ్బులు ఇవన్నీ పక్కన పెడితే ఆర్గానిక్ దొరుకుతాయి ఎవ్రీ కూరగాయలు కూడా. ప్రతి కూరగాయలు మనం తినేవి సో అన్నీ కెమికల్స్ బయట కొనుక్కొని తినాలంటే. ఇక్కడ మనం మనందరికి మనం పండించుకొని తినడం అనేది ఆర్గానిక్ ఫుడ్, హెల్దీ ఫుడ్ తింటున్నాం కాబట్టి హెల్త్ కూడా చాలా బాగుంటుంది. అదే సిటీలో ఇలాంటి ఫ్రెష్ వెజిటేబుల్స్, కెమికల్స్ లేని వెజిటేబుల్స్ దొరకటమే కష్టము. చూడుతుంది గుత్తి వంకాయలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో మీకే అర్థమవుతుంది కదా. సో ఇవన్నీ కూడా వంకాయ చెట్లే. ఇలా ఆర్గానిక్ ఫుడ్ పెంచడం కూడా అంత ఈజీ ఏం కాదు, చాలా కష్టమే. ఇక్కడ చిట్టి చిట్టి కాకరకాయలు ఉన్నాయి చూస్తున్నారు కదా. ఇలా తీగలు కట్టి వాటిని అల్లించి వాటికి పురుగు పడకుండా చూసుకొని డైలీ వాటర్ పోసి ఫస్ట్ విత్తనం వేసిన దగ్గర నుంచి అవి ఎదిగి కాయలు కాసేంత వరకు కూడా సో వాటిని చూసుకుంటూనే ఉండాలి. సో అగ్రికల్చర్ అంటే అంత ఈజీ అయితే కాదు. ఇవన్నీ కూడా మా అత్తయ్య మా మామయ్య వాళ్ళు చేస్తూ ఉంటారు. సో వాళ్ళకి నిజంగా వాళ్ళు గ్రేట్ అనే చెప్పాలి. చూస్తున్నారు కదా ఎన్ని మొక్కలు అయితే ఉన్నాయో. సో ఇలాగా డైలీ మనం వండుకోగా ఇంకా ఎక్స్ట్రా ఉంటే అవి చుట్టుపక్కల వాళ్ళకి కూడా ఇస్తూనే ఉంటారు. విలేజ్ లైఫ్ అంటేనే అలా ఉంటుంది. సో ఒకళ్ళు ఒకళ్ళు మనుషుల మధ్య ఆప్యాయత ప్రేమలు అయితే ఉంటాయి. ఇక్కడైతే వంకాయ చూపిస్తాను చూడండి. ఇందాక మనము గ్రీన్ కలర్ వంకాయ చూసాం కదా, ఇది వచ్చేసి వైలెట్ కలర్ వంకాయలు. సో అవి వేరే వంకాయలు, ఇది వేరే వంకాయలు చెట్లు. సో ఇవన్నీ కూడా అవే చాలా బాగా విరగబోస్తుంటాయి, అంటే ఎక్కువగా వస్తుంటాయి కాయలు. అవి కూడా కోసేసాం ఇప్పుడే జస్ట్. రిమైనింగ్ చెట్లన్నీ కూడా చూద్దాం రండి ఒకసారి. సో చిట్టి కాకరకాయలు చూసాం కదా, ఇప్పుడు కొంచెం పెద్దగా ఉండే కాకరకాయలు అయితే ఇక్కడ ఉన్నాయి. సో ఈ పాదు కూడా చూసేద్దాం. చూస్తున్నారు కదా ఇంకా చాలా ఉన్నాయి. ఇవి కొంచెం పెద్ద పెద్ద కాకరకాయలు. సో ఇంకా కొబ్బరి చెట్లు, అరటి చెట్లు ఇంకా చాలా ఉన్నాయి. సో మ్యాక్సిమం నేనైతే కవర్ చేశాను. ఇక్కడ కుక్క పిల్ల అయితే చిట్టి చిట్టి కుక్క పిల్లల్ని పెట్టింది. సో వాటిని విజిలేసి పిలుస్తుంటే పెద్దగా అరిచింది మదర్ కుక్క అక్కడ చివరి నుంచి. సో మేమైతే వచ్చేసాము. చూస్తున్నారా ఎంత క్యూట్గా అనిపిస్తున్నాయో, తోక ఊపుతున్నాయి. సో ఇంక ఈ చెట్టు వచ్చేసి ఇది చాలా స్పెషల్ అనే చెప్పాలి. దీన్ని పత్తి మందారం అని పిలుస్తారంట. యాక్చువల్లీ ఇది మార్నింగ్ ఒక colour, afternoon evening colours change అవుతుంది 3 కలర్స్గా. మార్నింగ్ రెడ్, ఇప్పుడైతే వైట్, ఈవినింగ్కి ఎల్లో అవుతుందంట. చాలా బాగుంది కదా డిఫరెంట్గా. ఇవన్నీ వచ్చేసి చామంతి చెట్లు. ఇంకా వంకాయ చాలా ఎక్కువగా ఉన్నాయి.
సో ఇవన్నీ కూడా డైలీ వంకాయ కర్రీస్, బెండకాయ ఇవన్నీ కూడా వండుకొని తినొచ్చు. సో ఎంతైనా విలేజ్ లైఫ్ విలేజ్ లైఫే చెప్పాలంటే. ఆర్గానిక్ ఫుడ్ దొరుకుతుంది, ఆర్గానిక్ గాలి అంటే సో ఎయిర్ కూడా ఆర్గానికే దొరుకుతుంది. సిటీలో ఇవన్నీ దొరకడం కష్టం కదా. సో నేనైతే విలేజ్ లైఫ్కి ఓటేస్తాను. మీకు ఏ లైఫ్ అంటే ఇష్టమో కామెంట్లో మెన్షన్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.